తమిళనాడులోని కాంచీపురంలో శ్రీసన్ ఫార్మాలో తయారైనటువంటి కోల్డ్ రిఫ్ దగ్గుమందు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారితే ప్రపంచంలో ఉన్నటువంటి WHO, world health organisation కూడా భారత్ని ప్రశ్నించి ఫైర్ అయిపోతుంది. ఎందుకంటే ఈ దగ్గుమందు వల్ల భారతదేశంలో అనేక మంది పిల్లలు చనిపోతున్నారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఇప్పటికే యాభై మంది పిల్లలైతే ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది రాజస్థాన్లో ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు ఈ వెధవలు చేసినటువంటి పనుల వల్ల. దీన్ని తయారు చేసినటువంటి వాడు చెక్ చేయకపోతే, తర్వాత వచ్చినటువంటి ఆరోగ్య శాఖ చెక్ చేయకపోతే, అనుమతులు ఇచ్చిన వాడు చెక్ చేయకపోతే, చివరికి డాక్టర్లు కూడా చెక్ చేయకుండా ఏ విధంగా దీన్ని యూజ్ చేశారు? ఇంత వెధవలు, ఇలాంటి పనికి మాలినోళ్ళు, డబ్బు తిని కక్కుర్తిపడే ఈ వెధవల వల్ల ఈరోజు పిల్లలు చనిపోతున్నారు. దీనికి కఠినమైనటువంటి శిక్షలు భారత్లో లేకపోవడం వల్ల ఎవడికి ఇష్టం వచ్చినట్లుగా వాడు ఆట ఆడుకుంటున్నాడు అనమాట. అది కూడా పిల్లల దగ్గు మందుని ఏ విధంగా బయటకు వదిలేస్తారు ఎటువంటి చెక్ చేయలేకుండా. ఇప్పుడు పిల్లలు చనిపోతుంటే దీంట్లో చెక్ చేసిన తర్వాత నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం డై ఇథైనల్ గ్లైకాన్ ఉందంటే దాని పరిస్థితి ఏంటి? ఇంత వెధవల ఆ మాత్రం చెక్ చేసుకోరా? ఎవరి పిల్లలు చంపేద్దామని? అలాంటప్పుడు మీ పిల్లల మీద ప్రయోగాలు చేసుకోవాలి. డాక్టర్లు, తయారు చేసిన వాళ్ళు, దానికి అనుమతులు ఇచ్చిన వాళ్ళు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరూ వాళ్ళ పిల్లల మీద చెక్ చేసుకోవాలి. ఇప్పుడు WHO ఏమొచ్చేసి భారత్ను ప్రశ్నిస్తుంది, మీరు ఏ ఏ దేశాలు ఎగుమతి చేశారో చెప్పండి, ఎందుకంటే గ్లోబల్ మెడికల్ ప్రొడక్ట్స్ అలర్ట్ జారీ చేయాలా వద్దనే దాని మీద మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. ఆ దేశాలు ఏవేవి ఉంటే వెంటనే ఇమీడియట్లీ అక్కడ దగ్గు మందునైతే సీజ్ చేయండి అంటూ ఇప్పుడు WHO అయితే కేంద్రంపై ఫైర్ అయిపోతుంది. అంటే ఇప్పటికి కూడా తమిళనాడు ప్రభుత్వం వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, క్రిమినల్ కేసులు పెట్టలేదు. ఇలాంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తిట్టుకోవడం కాదు కదా, పారదర్శకత్వంగా పనిచేయాలి ఇలాంటి విషయంలో. మొన్న నలభై ఒక మంది చనిపోతే వాళ్ళని వీళ్ళని అని వెంటనే ఇచ్చేశారుగా. మరి ఇప్పుడు దీని మీద ఎందుకు ఇది చేయట్లేదు అంటే పిల్లలు చనిపోయిన వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళు కాదనే, మన పక్కన కాదనే, అంటే ఎక్కడో మధ్యప్రదేశ్, రాజస్థాన్ అనే. సిగ్గుండాలి కొంచెమైనా.